ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదు, మనలాంటి రైతులకి ఉపయోగపడుతుందని చేస్తున్నా. నేను దగ్గరుండి మరి స్ప్రే చేయించాను. ఈ రైతు పేరు బుక్య ధర్మ, గరడిపల్లి గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. ఇతను ఒక నెల క్రితం మిరప తోట పెట్టిండు, కానీ ఆకుముడత వచ్చి మొక్కలు పెరగలేదు. రకరకాల మందులు వాడిండు, కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఇక తోటను వదిలిపెడదామనే సమయంలో మన సకూరా ఆర్గానిక్స్ వారి ఒమేగా ఒలివా కాంబినేషన్ మందులను దగ్గర ఉండి మరి తోటకు స్ప్రే చేయించాను. మందు స్ప్రే చేయించిన పది రోజుల తర్వాత మళ్ళీ తోటకి వచ్చి రైతుతో మాట్లాడితే ఆకుముడత, లద్దె పురుగు మొత్తం పోయి పంట కొత్త చిగురుతో మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతున్నాయని చెప్పి రైతు చాలా ఆనందంగా ఉన్నాడు. చుట్టుపక్కన ఉన్న రైతులు కూడా వచ్చి రిజల్ట్ చాలా బాగుందని చెప్పేసి వాళ్ళు కూడా ఇవే మందులు వాడతా అని చెప్తున్నారు. ఇదే కదా మనలాంటి రైతులకి కావాల్సింది. మీరు కూడా మీ మిరప తోటకు నల్లి, దోమ, పేనుబంక, తామర పురుగులు, పై ముడత, కింది ముడత ఉంటే ఖచ్చితంగా వాడాల్సిన ప్రోడక్ట్ ఒమేగా. లద్దె పురుగులు, పచ్చ పురుగులు ఉంటే వాడాల్సిన ప్రోడక్ట్ ఒలివా. మిర్చి రైతులను బాగా ఇబ్బంది పెట్టే బ్లాక్ ట్రిప్స్ పోవాలి అంటే ఒమేగా ఒలివా కాంబినేషన్ చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎకరానికి two fifty M L just five hundred rupees మాత్రమే. మీరు ఈ ప్రోడక్ట్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ అయితే చాలు. Within three to four days లో మందులు అనేవి మీ ఇంటికే డెలివరీ అవుతాయి. Thank you so much. నేను మీ Chinnugadu. జై జవాన్, జై కిసాన్.
పోయిన లోకం.